హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో గోంగూర చికెన్ చాలా ఈజీగా ఎలాగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా దానికోసం పొయ్యి మీద కళాయి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా సన్నగా తరుక్కొని కళాయిలో వేసేసుకోవాలి. ఇప్పుడు అవి కొంచెం వేగిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు వేసేసుకోవాలండి. అవి మొత్తం మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లో మనం కొంచెం మెంతులు, ధనియాల పొడి వేసుకుంటున్నామండి. ధనియాల పొడి లేకపోతే కనుక ధనియాలు వేసుకోవచ్చు మీరు ఆ ప్లేస్లో. ధనియాల పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనివ్వకూడదండి, ఒక ఐదు నిమిషాల పాటే, ఎందుకంటే ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసేసుకుంటున్నాము. దీనికోసం మనం వెడల్పాటి కళాయి తీసుకుంటే గోంగూర అనేది చాలా బాగా కుక్ అవుతుందండి, లేకపోతే మనకి ఉడకదండి సరిగ్గా, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు దీ కళాయి మీద మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లోని ఒక పావు టీ స్పూన్ పసుపు, నేను కర్రీ మొత్తానికి కూడా ఇక్కడే తీసేసుకుంటున్నానండి. పసుపు, కారం, ఉప్పు అనేది ఇంక విడిగా నేను దేంట్లోని కూడా వేయను. రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకుంటున్నానండి. కారం అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే గోంగూర కదండి, పులుపుకి సరిపడా కారం తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. ఇదంతా కూడా ముక్కకి పట్టేలాగా ఒకసారి కలిపేసుకోవాలండి. మ్యాగ్నేట్ చేసేసి ఒక పావు గంట సేపు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం గోంగూర ఉడికిందా లేదో ఒకసారి చూసుకుందామండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టి ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటాం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా ఎక్కువ వస్తుందండి. రైస్, బగారా రైసు, చపాతీ అన్నిటిలో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి నిజంగా ట్రై చేయండి. ఇది వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇక్కడ మనకి చికెన్ అనేది మొత్తం కుక్ అవ్వాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి గోంగూర వేసిన తర్వాత ముక్క అనేది ఉడకదు, ముందుగానే మొత్తం ఉడికించేసుకోవాలి మనం. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
మళ్ళీ మూత పెట్టేసుకొని ఈలోపు మనం చల్లార్చి పెట్టుకున్న గోంగూరని మిక్సీ జార్లో తీసుకోవాలండి. తీసుకొని దాంట్లోని చిన్న ఎండు కొబ్బరి ముక్క సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా మెత్తగా పేస్ట్లా చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనకి ఉడికిపోయిన ఈ కర్రీలో తీసేసుకుంటున్నానండి. మొత్తం దీంట్లో వేసేసేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఈ గోంగూర అనేది మనకి ముక్కకి పట్టాలి కదా పులుపు అనేది. చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకుంటే మనకి ఇలా నూనె తేలుతుందండి పైకి. అంతేనండి, గోంగూర చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకుంటామే. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching అండి.